ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజైతే ఒక చక్కని బాబాగారి సందేశంతో మీ ముందుకు వచ్చాను. ఇక ఈరోజు బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఆలస్యం చేయకుండా ఈ సాయి నీకోసం తీసుకొచ్చినటువంటి ఈ శుభవార్తను విను. ఇది విన్న వెంటనే ఆనందంతో గంతులు వేస్తావని బాబాగారు అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి విందాం. ఈరోజు నీ బాబా నీ కోసం తీసుకొచ్చినటువంటి ఈ శుభవార్తను నువ్వు తప్పకుండా ఆలకించే తీరాలి. ఎందుకో తెలుసా? ఈ శుభవార్త నువ్వు విన్న వెంటనే ఆనందంతో గంతులు వేస్తావు. నీ ఆనందానికి అవధులు కూడా ఉండవు. కాబట్టే ఈ సాయి మాటను పూర్తిగా ఆలకించు. అయితే ఈ శుభవార్త నువ్వు వినే ముందు నీకు కొన్ని మాటలు చెప్పాలి అనుకుంటున్నాను. ఏమీ లేదు అని చాలా బాధపడుతూ ఉంటున్నావు. అసలు ఏమీ లేదు అని బాధపడుతూ ఉండే కంటే కూడా ఏదైనా కానీ నీ వంతుగా చేయడానికి ప్రయత్నం చేయాలి కదా. ఇప్పుడు నువ్వు ఉన్నటువంటి పరిస్థితిలో నీ వెనుకటి దర్పం అంటే, నేను పలానా రోజులో అలా ఉన్నాను, అప్పుడు నేను చాలా బాగుండేవాడిని, ఇప్పుడు నా పరిస్థితి ఇలా అయ్యింది అని చెప్పి అప్పటి నీ యొక్క దర్పాన్ని ఇప్పుడు నువ్వు ప్రదర్శిస్తే అది కుదిరే పని కాదు. ఒకసారి ఈ సాయి నీకెందుకు చెబుతున్నాడో ఆలోచించుకో. బాబా కాపాడు, ఆదుకో అంటూ నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు. మరి నేను ఇచ్చింది ఏది కూడా నువ్వు సద్వినియోగం చేసుకోవడం లేదు. నువ్వు చేసుకున్నటువంటి స్వయంకృతానికి ఇంట్లో వారిని కూడా నువ్వు కష్టపెడుతున్నావు. నీ బిడ్డల బంగారు భవిష్యత్తును అంతా కూడా నీ చేతుల్లోనే ఉందని నీకు బాగా తెలుసు కదా. అసలు ఆ విషయాన్ని నువ్వు ఎలా మర్చిపోతున్నావు? మర్చిపోయి ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నావు? పోగొట్టుకున్న దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ నువ్వు ఇలా బాధపడే కన్నా కూడా మరలా చిన్నగా ఏదైనా ప్రారంభించు. ఇకపైనైనా జాగ్రత్తగా ఉండు. చెడు అలవాట్లు, చెడు స్నేహాలు మానుకొని నీ కుటుంబ క్షేమం కోసం కాస్త ఆలోచించు. ఏంటి బాబా ఇది? నాకేదైనా కానీ సహాయం చేస్తావు అని అనుకుంటే నువ్వేంటి ఇలా నన్ను మరలా కష్టపడి పని చేసుకో అంటూ నాకు సలహాలు ఇస్తున్నావు అని అనుకోవద్దు. ఏదైనా కానీ కష్టపడి సంపాదిస్తే నీకు కూడా నీ పైన నమ్మకం ఏర్పడుతుంది. ఊరికే వచ్చేది ఏదీ నిలబడదు. నేను ఏదైనా ఇవ్వగలను అనుకుంటే తప్పు. నేను ఇచ్చేది పట్టుదల, శక్తి, నమ్మకం, ధైర్యం. ఇవి మాత్రమే నేను మీకు ఇవ్వగలను. అంతేగాని మీరు ఏది కోరుకుంటే అది వెంటనే ఇవ్వలేను. ఇక ఇవి ఎల్లప్పుడూ కూడా మీకు ఇవ్వడానికైతే నేను సిద్ధంగా ఉంటాను. కానీ మీకు కావాల్సింది అప్రయత్నంగా అన్నీ నేనే ఇవ్వాలి అనేటటువంటి భావన. అంటే మీరు అడగగానే ఏదైనా సరే ఈ బాబా మీ ముందుకు తీసుకొచ్చి ఇస్తే అప్పుడు ఈ బాబా మంచివాడు. అలాగే అప్పుడే నన్ను మనసారా బాబా నిజంగా నువ్వు ఉన్నావయ్యా అని మీ మనసులో అనుకుంటారు. ఒకవేళ మీ మనసుకు కాస్త బాధ కలిగించేటటువంటి పనులు జరిగినా, లేదంటే మీరు అనుకున్నటువంటి పనుల్లో కాస్త వ్యతిరేకమైనటువంటి భావాలు మీకు కనిపించినా అప్పుడు ఈ బాబాను నిందిస్తూ ఉంటారు కదూ. అలా మీరు అనుకోవడం తప్ప అవి కేవలం భ్రమగానే మిగిలిపోతుంది. అలా ఎప్పటికీ జరగదు. నువ్వు ప్రయత్నం చేయాలి, అప్పుడు నేను ఫలితం ఇవ్వాలి, నేను నీకు సహాయం చేస్తాను అని నువ్వు పూర్తిగా నమ్ము. నీకు ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలిగేలా నేను చేస్తాను. బాబా, నేను ఒక లక్ష్యం పెట్టుకున్నాను అంటే దానిని సాధించేటటువంటి శక్తిని ఇస్తాను. నువ్వు నిజాయితీతో కష్టించి చేసేటటువంటి ఏ పనికైనా సరే నా అండదండలు నీకు పుష్కలంగా ఉంటాయి. ఇందులో ఎలాంటి అపనమ్మకాన్ని నువ్వు పెట్టుకోనవసరం లేదు. ముందు అసలు నువ్వు ప్రయత్నం చెయ్యాలి అనేటటువంటి ఆలోచన నీకు కలగాలి కదా. అలాంటి ఆలోచనలు ఏమీ కలగకుండా బాబా నాకు సహాయం చెయ్యి, సహాయం చెయ్యి అని తప్ప నేను చేసేటటువంటి ప్రయత్నానికి నువ్వు నాకు ఆసరాగా నిలబడు బాబా, లేదంటే నువ్వు నాకు ధైర్యాన్ని ఇవ్వు బాబా అని మాత్రం నువ్వు అడగడం లేదు. అదే నీ పట్ల నాకు కాస్త బాధగా ఉంటుంది. నేను చెప్పినట్లుగా ఒక్కసారి ప్రయత్నం చేసి చూడు. అలాగే నీ యొక్క మెదడుకు పని చెప్పి చూడు. నీకు ఆలోచన శక్తి కూడా చాలా ఎక్కువ అనే సంగతి ఈ బాబాకు బాగా తెలుసు. కాకపోతే నీవు కొన్ని విపరీతమైనటువంటి ఆలోచనలతో నీ మనసును పాడు చేసుకుంటున్నావు. అసలు నా వల్ల ఎందుకు అవుతుంది అనేటటువంటి ఒక వ్యతిరేకమైనటువంటి భావన నీ ఆలోచన విధానంలోకి వచ్చి నిన్ను సతమతమయ్యేలా చేస్తుంది. కాబట్టి ఆ ఆలోచనలన్నీ కూడా పూర్తిగా బయటకు పంపేసి నువ్వు చేయాలనుకుంటున్నటువంటి ప్రయత్నాన్ని నువ్వు తప్పకుండా మొదలుపెట్టు. ఖచ్చితంగా నువ్వైతే విజయం సాధించే తీరుతావు. అడుగడుగునా నీకు నేను అండగా తోడుగా ఉంటాను. నువ్వు నన్ను గుర్తించి నడుచుకో. అలాగే మంచి ఉన్నత శిఖరాలను నువ్వు చేరేలా ఈ బాబా నిన్ను అనుగ్రహిస్తాడు. ఈ రోజు నుండే మంచి శుభ సమయం ప్రారంభమైంది అని నిర్ణయించుకో. ఎందుకంటే ఈ రోజు నుండి నీ జీవితంలో నువ్వు ఏ విధంగా అయితే ఆలోచిస్తావో, అలాగే నీవు ఏ విధంగా అయితే నీ వంతుకు నీవు ప్రయత్నాన్ని మొదలు పెడతావో అప్పటి నుండే నీవు ఒక మంచి విజయాన్ని పొందినవాడి అవుతావు. కాబట్టి నిన్ను ఎవరైతే బాధ పెట్టాలి అని ప్రయత్నించినా, లేదంటే నీ పనికి అడ్డుగా నిలిచినా వారందరి సంగతి నేను చూసుకుంటాను. నీవు ఏదైతే సాధించాలని కలలుగన్నావో దానిని నువ్వు పూర్తిగా సాధించేంత వరకు నీ ప్రయత్నాన్ని మాత్రం మధ్యలో ఆపివేయవద్దు.
ఇక నుండైనా అనవసరమైనటువంటి ఆలోచనలు చేస్తూ కాలయాపన చేయవు అని అనుకుంటున్నాను. నువ్వు దేని యందైతే దృష్టి సారించాలి అనుకుంటున్నావో దాని మీద కాస్త శ్రద్ధ వహించు. ఇక నీలో ఉన్నటువంటి పెద్ద లోపం ఏమిటో తెలుసా? నీకంటూ ఒక సొంత ఆలోచన విధానం లేకపోవడమే. నువ్వు చేస్తున్నటువంటి పనులు బాగానే ఉన్నా, నువ్వు వృద్ధిలోకి రావాలి అనుకున్నా తప్పకుండా నేను చెప్పినటువంటి మాటలను పాటించి తీరాలి. అలాగే ఎవరో ఏదో అనుకుంటున్నారని నీ పనిని మాత్రం నువ్వు ఎట్టి పరిస్థితిలోనూ మధ్యలోనే ఆపివేయవద్దు. ఎందుకంటే నీవు ఎంచుకున్నటువంటి పనిలో నీకు మంచి విజయం సాధించేలా భగవంతుడు నీకు రాసిపెట్టి ఉంచాడు. కాబట్టి ఎవరికి తగినటువంటి వృత్తులు వారికి భగవంతుడు ముందే రాసి ఉంచుతాడు. నీకు తగినటువంటి పనిని నీకు ముందే ఎంచుకునే విధంగా మంచి ఆలోచన విధానాన్ని, నైపుణ్యతను ఈ బాబా అనుగ్రహించబోతున్నాడు. కాబట్టి నీకు ఏ పనిలో అయితే నైపుణ్యం ఉందో ఆ పనినే నువ్వు ఎంచుకో. నీకు ఆ పనిలో నైపుణ్యం లేదని ఎప్పుడూ నిరుత్సాహం పడవద్దు. నీవు మరలా మరలా దాని నుండి మొదటి నుండి, అంటే నీకు ఏదీ తెలియని వాడిలాగే ఆ పనిని మొదటి నుండే ప్రారంభించు. తప్పకుండా నువ్వు విజయాన్ని సాధిస్తావు. ఇప్పటికే నువ్వు చాలా ఆలస్యం చేసేస్తావు. నీకంటూ మంచి మంచి కొన్ని పనులు వచ్చు. వాటిలో నీకెంతో నైపుణ్యం కూడా ఉండుంటుంది. ఆ పని మీదే నువ్వు దృష్టి పెడితే నువ్వు ఎదుటివారి కంటే కూడా ఇంకా మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళగలుగుతావు. ఎందుకంటే నువ్వు ఏదైనా కానీ ఒక పని నేర్చుకునేటప్పుడు ఎంతో శ్రద్ధగా నేర్చుకుంటావు. నాకు బాగా తెలుసు. ఆ నేర్చుకున్నటువంటి పనే నీ మనసులో నిలిచిపోతుంది. కాబట్టి నువ్వు అన్ని వైపులా పరుగులు పెట్టవద్దు. నీకు వచ్చింది, నీకు ఏదైతే నైపుణ్యం ఉందో దాని యందే నీ మనసును ఉంచు. తర్వాత ఇక నీకు చెయ్యి చూసినటువంటి అన్ని దారుల్లోనూ పరుగులు పెడితే మాత్రం రెండిటికీ చెడ్డ అవుతుంది. కాబట్టి ఏదైనా కానీ ఒక్కదానినే ఎంచుకో. ఇక మంచి ఉపయోగం ఉంటుంది. నీకు వచ్చినటువంటి పనిలో నైపుణ్యం ఉన్నటువంటి పనిలోకి ప్రవేశించు. నీ దగ్గర అందుకు సరిపడా ధనం లేకపోతే మొదట చిన్నగా మొదలుపెట్టు. చిన్న చిన్నగా ఒక్కొక్క మెట్టు ఎక్కు. తర్వాత ఒక ఉన్నత స్థాయికి చేరు. ఇలా కాలం వెల్లదీస్తూ ఆలోచనలతోనే గడిపేయొద్దు. నిన్ను ఎవరూ కూడా గౌరవించరు. అలా చేస్తే ఎవ్వరూ నీకు విలువను కూడా ఇవ్వరు. లాభమో నష్టమో ఏదో ఒక పని అయితే చేస్తూ ఉండు. నీ పనిలో విజయప్రాప్తిని ఈ బాబా నీకు తప్పకుండా అందిస్తాడు. సంతోషంతో, ఆనందంతో నీ కుటుంబంతో గడిపేటటువంటి రోజులను కూడా నీకు ప్రసాదిస్తాడు. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.